ధర్పల్లి మండల పరిధిలోని ఇందిరానగర్ తండా, బేలియా తండా, మరియా తాండా గ్రామంలో నూతనంగా పలు రోడ్ల నిర్మాణ పనులకు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా రూరల్లో పర్యటించిన రిపీట్ రూరల్లో రిపీట్ రూరల్లో పర్యటించిన మంత్రి ఎమ్మెల్యే చొరవతో పలు రోడ్ల నిర్మాణానికి నిధులు విడుదల చేశారు. ఈ మేరకు జిల్లాకు విచ్చేసిన ఆయన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. మంత్రి కోమటిరెడ్డికి గన్నారం క్రాస్ రోడ్ వద్ద ఎమ్మెల్యే భూపతిరెడ్డి, రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహేర్ బిన్ హమ్దాన్ ఈ ఇతర కాంగ్రెస్ నే రిపీట్ ఇతర కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ఘన స్వాగతం పలికారు. ముందుకు నల్లవెల్లి మేఘ్యా రిపీట్ ముందుకు నల్లవెల్లి మేఘ్యా నాయక్ తండా వయా తిరుమలయ్య మందిరం వరకు నాలుగు కోట్లతో ఆర్అండ్బి బీటీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. పద్దెనిమిది కోట్ల నిధులతో Nallavelli Donkal via Gauraram double lane road నిర్మాణానికి మంత్రి కోమటిరెడ్డి శంకుస్థాపన చేశారు. తదనంతరం ఇందిరానగర్ తండా, బేలియా తండా, మరియా తండా బీటీ రోడ్డు పనులను ప్రారంభించారు.
అరే ఈ సార్ ఏం ముచ్చట పెట్టినా కొంచెం వెడల్పు ఉండు.
ఆగదబ్బా,
కొంచెం కొంచెం ఇటు జరగండి.
వెనక్కి జరగమంటే జరుగుతలేరు, ఇంకా మళ్ళీ తోస్తున్నావు.
సార్ సార్ చూడండి సార్, సార్ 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 చూడండి సార్.
అరే సార్ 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 ఈ సార్ ముచ్చట కొంచెం అరే
అరే తమ్మి అట్లా వస్తే మినిస్టర్ గారు ఏడొస్తారు.
ఆగే ఆగురే.
కొంచెం వెడల్పు.
జరగండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, అందరు వస్తారు.
రవి రవి కెమెరా వెనక తీసుకో,
కెమెరా కిందికి పెట్టుర్రన్నా మీరు.
అరే ఫోన్
ఏ కెమెరా కిందకి పెట్టు.
వెనకకు తీసుకో.
తీసుకుంటున్నా, నువ్వు జరుగు కదా, నువ్వు జరుగు.
లైన్ లైన్ కొడితే వస్తాను.
అమ్మా ఇటు వెళ్ళమ్మా, నువ్వు అందరిని చదువుతున్నావు, నువ్వు అటు వెళ్ళు, నువ్వు అటు వెళ్ళు.
నేను నేను లేకున్నా సరే మీరు రండి అమ్మా. నేను దిగాలని నాకేమి ఉండదు. రాగో అట్లా పోమ్మా. లైన్ గా జర ఎలుంగుండు. జరగమంటే జరుగు. ఇగో మీరు కొద్దిగా ఈ మహిళలు ఎందుకోసం మరి?
గవర్నమెంట్ ఎక్కువ రోజులు ఉండదని చెప్పి అది ఈ మధ్యలో ఇంకోటి మాట్లాడుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం. అక్కలకు చెల్లెళ్ళు అడుగుతున్నాం, మీకు తొమ్మిదేళ్ల ఒక ఇల్లు కట్టలేనోడు, ఒక పేదవారి గురించి ఆలోచించలేడు, అసలు telangana రాజ్యానికి, telangana రాష్ట్రం వస్తానికి కేసీఆర్ సంబంధమే లేదు. వస్తప్పుడు లింగాపూర్ చౌరస్తా దగ్గర చూసిన కానిస్టేబుల్ దిష్టి చూసి రెండు చేతులెత్తి దండం పెట్టుకుంటూ వచ్చినాం. అలాంటి కానిస్టేబుల్ కిష్టయ్య, నల్గొండలో శ్రీకాంతాచారి లాంటి యువకులు పదకొండు వందల మంది పిల్లలు కాల్చుకొని మాంసం ముద్దలాగా మారిపోతే మాలాంటి వారం మంత్రి పదవులు కూడా త్యాగం చేసి రోడ్డు మీద నిరాహార దీక్ష చేసి సొంత పార్టీ ఎంపీలను కూడా కొట్లాడి సోనియా గాంధీ చెప్పి, అమ్మ మా బతుకులు ఇట్లా ఉన్నాయి, మా పిల్లలు చచ్చిపోతున్నారు, మా ఉద్యోగాలు, మా నీళ్లు, మా నిధులు ఆంధ్రాకు పోతున్నాయని చెప్పి సోనియా గాంధీ telangana ఇస్తే నేను ఇవాళ పొద్దున హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చూసిన. ఎందుకంటే ఇవాళ అక్కడ మంచి రైతులు ఉన్నారు. ఇవాళగా లంబాడి సోదరులే కాదు, ముదిరాజ్ సోదరులే కాదు, రెడ్డిసే కాదు, అందరూ కూడా ఔత్సాహికమైన పెద్ద రైతులు ఉన్నారు. మీ ట్రాన్స్పోర్టేషన్ కావాల్సింది రోడ్డు బాగుండాలి, యాక్సిడెంట్ కాకుండా ఉండాలంటే తప్పకుండా ఆ రోడ్డు ఇచ్చే కార్యక్రమంతో పాటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా మన ముఖ్యమంత్రి గారు మేము క్యాబినెట్లో మాట్లాడుకుని ఒక నిర్ణయం చేసాం. అసలు ఐదేళ్లకెళ్ళి రోడ్లలో గుంతలుంటే కూడా పూడవలే. వచ్చే మూడేళ్లలోనే పంచాయతీరాజు ఆర్అండ్బి రోడ్లని ప్రతి ఊరికెళ్ళి మండలానికి బీటీ రోడ్డు, మండలంకి వెళ్ళి జిల్లా కేంద్రానికి డబుల్ రోడ్డు, దాదాపు పన్నెండు వేల కిలోమీటర్లు మా డిపార్ట్మెంటు, పదివేలు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఇవ్వాలని నిర్ణయించుకొని తీర్మానం చేసి క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిండ్రు. మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ప్రత్యేకించి మీ ఎమ్మెల్యే గారు కోరిన విధంగా మన ఈ కాన్స్టిట్యున్సీలో దాదాపు ఇంకొక రెండు వందల యాభై కోట్లు ఇస్తే అన్ని రోడ్లు కూడా కవర్ అవుతుంది. కాబట్టి తప్పకుండా అవసరం వస్తే నా కోటా తగ్గించుకోనైనా సరే మీ మీ ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ నెల పద్నాలుగు నుంచి సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు మొదటి సంవత్సరం విజయోత్సవాలు చేసుకున్న సందర్భంలో మీ నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీకి రావడం, ఇంతమంది అక్క చెల్లెళ్ళని చూడడం నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే విజయోత్సవాల్లో ఈరోజు మన ప్రభుత్వం కూడా ప్రజాపాలనతో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి ఆ రోజు చెప్పిన మాట ప్రకారం మొదటిగా వచ్చిన రెండవ రోజే ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఇవాళ సిలిండర్ కూడా పదమూడు వందలు పన్నెండు వందలు ఉండే సిలిండర్ని ఐదు వందలకే రూపాయలు సిలిండర్ ఇవ్వడం, భయపడే సమయంలో యాభై లక్షల కుటుంబాలకు ఈరోజు జీరో బిల్ ఉచితంగా.